నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
కూటమి నేతలకు పాలాభిషేకం చేస్తున్న తిరువూరు భారతీయ జనతా పార్టీ నేతలు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో స్థానిక బోసుబొమ్మ సెంటర్లో కూటమి అగ్రనేతలు బడ్జెట్లోని అమరావతి, పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులను కేటాయించిన సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎంపీ కేసినేని శివనాథ్, ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుల చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నేతలు, బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి నల్లగట్ల రాంబాబు, పట్టణ అధ్యక్షులు నాళ్ల సురేష్, పట్టణ మాజీ అధ్యక్షులు వెంపాటి అబ్రహం మణిరత్నం, అధికార ప్రతినిధి దేవిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, ఓబీసీ ఉపాధ్యక్షులు తుర్లపాటి వెంకటేశ్వరరావు, నోముల వెంకటరమణ, వడ్లమూడి సింహాచలం, అల్లాడి కృష్ణయ్య, టీడీపీ జనసేన నేతలు తదితరులు పాల్గొన్నారు.
చూడండి నానా నానా నానా. వెళ్తున్నా.